2015లో నాగార్జున యూనివర్సిటీలో పీజీ విద్యార్థిని రిషితేశ్వరి ఒక డైరీ రాసి ర్యాగింగ్ భూతం కారణంగా ఆత్మహత్య చేసుకొని చనిపోతున్నాను అని చెప్పి అమ్మాయి చనిపోయిన సంఘటన అప్పుడు తీవ్ర కలకలం రేపింది. అప్పటి చంద్రబాబు సార్ సర్కారుకు వ్యతిరేకంగా విపక్ష వైసీపీ పెద్ద ఎత్తున ఆందోళనలు చేసింది, ప్రజా సంఘాలు చేసే అది పెద్ద అంశం అప్పుడు. సరే, ఈ విషయం మీద 9 సంవత్సరాల పాటు సుదీర్ఘ విచారణ చేసిన గుంటూరు కోర్టు ఇందులో ఏం సాక్ష్యాధారాలు లేవు అని చెప్పి ఆ కేసు మొత్తాన్ని కొట్టేశారు. ఏం సాక్ష్యాధారాలు లేవు అని కొట్టేశారు. 9 ఏళ్ల తర్వాత ఏం సాక్ష్యాధారాలు లేవు అని చెప్పి కొట్టేయడం తీవ్ర కలకలం రేపుతూ ఉంది. కోర్టు ఆవరణలోనే రిషితేశ్వరి తల్లిదండ్రులు దుర్గాబాయి మురళీకృష్ణ కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉంటే మనసు చెమ్మగిల్లింది ఒక్కసారిగా నిజంగానే. ఆ పాపం ఆ ఏడుపులో ఆ బాధలు అంటుంది, ఇన్ని సాక్ష్యాలుండి మాకే న్యాయం జరగలే, ఇక్కడ ఇంకెవరికీ న్యాయం జరగదు ఈ కోర్టులో అని చెప్పి ఆమె మాట్లాడుతూ ఉంటే వాళ్ళ పెయిన్ కనిపిస్తూ ఉంది. ఇన్ని సాక్ష్యాలుండి మాకే న్యాయం జరగకపోతే ఏంటి, హైకోర్టుకు వెళ్తామో లేదో, వెళ్ళగలమో లేదో, మా స్తోమత అంత సరిపోదు, ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం, ఎందుకంటే పోరాడే శక్తి లేదు, ఆ స్తోమత మాకు లేదు అంటూ ఉన్నారు. వాళ్ళ నాన్న మురళీకృష్ణ మాట్లాడుతూ పాపం అంటూ ఉన్నారు, నా కుమార్తె ఒక డైరీ రాసింది, డైరీలో అన్ని విషయాలు పొందుపరిచింది, ఆ డైరీ నిజమని చెప్పి ఫోరెన్సిక్ ల్యాబ్ నిర్ధారించింది, మరి కోర్టు అంత కీలకమైన డైరీని ఎందుకు ఆధారంగా తీసుకోలేదో మాకైతే అర్థం కావట్లేదు అని పాపం బోరున విలపిస్తూ ఉన్నారు. యాక్చువల్గా 2015లో architecture principal, Nagarjuna university architecture principal అనధికారికంగా ఒక బర్త్డే పార్టీ నిర్వహించారని, అక్కడ ప్రిన్సిపాల్తో పాటు కొందరు విద్యార్థులు కూడా మద్యం సేవించారు అని, కొందరు విద్యార్థినులతో అసభ్యంగా ప్రవర్తించారు అని, రిషితేశ్వరితో వాళ్ళు ర్యాగింగ్ చేసి అసభ్యంగా ప్రవర్తించారు అన్నది, అంటే ఆ విధంగా ప్రవర్తించారు అన్నది అప్పుడు ప్రధానంగా మెయిన్ అలిగేషన్స్. ఈ విషయాలన్నీ అమ్మాయి డైరీలో చాలా వరకు పొందుపరిచారు, అన్నీ రాసింది. కానీ ఆ డైరీని పరిగణలోకి తీసుకోలేదట, సరైన సాక్ష్యాధారాలు లేవు అని 9 ఏళ్ల తర్వాత ఆ కేసు కొట్టేశారు.